స్వామి, మీకు అనుమతి ఆప్షన్ ఇచ్చాను.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
నా పేరు కుమారస్వామి సార్. నేను జనగాం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను సార్, పాలకుర్తి. నాకు టెస్ట్ బోని వచ్చేసి నాకు యాక్చువల్లీ షుగర్ ఉండే సార్. షుగర్ సంబంధించి నేను చేయని ప్రయత్నాలు లేవు. హెల్త్ ప్రాబ్లమ్స్, బ్యాక్ పెయిన్ వచ్చేది, కళ్ళు తిరిగేది, నీరసం ఉండేది సార్. షుగర్ పిట్ డయాబెటిక్ దాంట్లో కూడా జాయిన్ అయ్యాను సార్. దానివల్ల ఏం రిజల్ట్ లేదు. 15,000 కట్టి అనవసరంగా వేస్ట్ అయింది. కట్టిన తర్వాత 3 డేస్కు కమ్మగాని శ్రీనివాస్ మా ఏపీ గారు ఫోన్ చేసి ఇట్లుంది తమ్ముడు, మీరు జాయిన్ కాండి, మేము ఫ్యామిలీ మొత్తం వాడుతున్నాం అంటే జాయిన్ కావడం జరిగింది సార్. Excellent result sir. నాకు ఇప్పుడు షుగర్ వచ్చేసి తినకముందు 110, తిన్నాక 140, 145 ఉంటాను సార్. ఇదే కాకుండా నాకున్న బ్యాక్ పెయిన్ మా ఫ్యామిలీలో మా మేడం కూడా వాడింది సార్. ఆమెకు నీరసం తగ్గింది, కళ్ళు తిరుగుడు తగ్గింది, జుట్టు ఊడిపోవడం తగ్గింది, స్కిన్ ప్రాబ్లం అనేది తగ్గింది సార్. ఎక్సలెంట్, బాగా పనిచేసింది సార్. అదేవిధంగా మా కాడ పనిచేసిన సిబ్బంది కూడా ఫీల్డ్ అసిస్టెంట్ ఉండే, ఆయన లీవ్ కావాలా సార్ ఇట్లా హైదరాబాద్ పోతా అంటే, ఎందుకు బాబు అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్ అని చెప్తే, ఏం ప్రాబ్లం అంటే ఇట్లాంటి ఎంత ఖర్చు అవుతుంది అంటే 5 నుంచి 6 వేలు అవుతుంది సార్ అంటే, ఆ డబ్బులు ఈ బాబు, నీకు ఈ ప్రోడక్ట్ ఇస్తే బాగా పనిచేస్తుంది, నేను వాడి నీకు చెప్తున్నా అని చెప్పాను సార్. కానీ ఆయన నమ్మలేదు. నమ్మకుంటే నా సొంత డబ్బులు పెట్టి నేను కొనిచ్చి ఇచ్చాను సార్. ఇస్తే జస్ట్ 18 డేస్ వాడిండు సార్. అతను ఎక్సెల్ బండి దిగి నిలబడే సిచ్యువేషన్ లేకుండే. అలాంటి రోజు ఇప్పుడు ఆయన 2 కిలోమీటర్స్ నడుతాను సార్. ఎక్సలెంట్ మిరాకిల్, అసలు నేను నమ్మలేదు. ఎక్సలెంట్. ఆయన ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ భార్య భర్తలు మొక్కుతూ ఆయన ఒక 10-15 మందికి రెఫర్ చేస్తున్నాడు సార్. ఈయన వాడే ప్యాకెట్ ఇంకో థర్డ్ షర్ట్ ఇంకో పడ్డాయనే బతిలాడి బతిలాడి ఈయన నుంచి గుంజుకున్నాడు సార్. ఇప్పుడు ఆయన కూడా ఎక్సలెంట్ బ్యాక్ పెయిన్ కాలు ఇరిగి ఉండి ఆయన కూడా మంచిగా సెట్ అయ్యింది సార్. ఇదే విధంగా మళ్ళీ ఒక కొడకండ్లలో ఒక అమ్మాయి సార్, బై బర్త్ మేనరికంతో స్కిన్ ప్రాబ్లం ఉండే అమ్మాయికి కంప్లీట్ చర్మం మొత్తము పలిగిపోతుంది సార్, పలిగిపోయి ఉంటది. ఆమె హోమియోపతి మెడిసిన్ వాడుతుందట. వాడిపోతే నేను విషయం వచ్చి చెప్పాను. చెప్తే అమ్మాయికి ఎంత సార్ 40 డేస్ వాడింది సార్. ఇప్పటికి 40 డేస్కి వచ్చేసి ఆమె బ్లాక్ చర్మం మొత్తం పోయి మొత్తం వైట్ చర్మం వస్తుంది. కొడకండ్లలో అందరూ కూడా ఏంది అమ్మాయి ఇట్లా అవుతుంది అని చెప్పేసి అందరూ అడుగుతా అంటే ఇట్లా అని చెప్తున్నారు. క్యూర్ సెల్ గురించి చెప్పడం సార్, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్. ఇంకొకటి వచ్చేసి సురేష్ అని మా దగ్గర స్టాఫ్ సార్. ఆయన కూడా నేను ఆయనకు ఎట్లా అంటే సమ్మర్ వచ్చిందంటే షుగర్ ఎక్కువైపోయి 400 షుగర్ వచ్చి ఊరికే బీపీ డౌన్ అవడు, అడ్డం పడిపోవడము, గ్లూకోజ్లు ఎక్కడము, కాళ్ళకు షుగర్ పుండ్లు విపరీతంగా అయ్యేది ఆ అబ్బాయికి. ఇదే విషయాన్ని తెలియజేస్తే సార్ ఆయన కూడా 40 డేస్ వాడిన కాళ్ళకు పుండ్లు తగ్గినాయి సార్. ఆయనకు ఈ మంచి హెంగ్గా ఫేస్ గ్లో వచ్చుడు, మంచి హెంగు తయారైంది సార్. ఆయనకి ఇంత కూడా షుగర్ కానీ, బీపీ కానీ, కళ్ళ తిరుగుడు కానీ, పుండ్లు కానీ మిరాకిల్ ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది సార్. ఇది పరిచయం చేసిన మా సీనన్న గారికి, లయన్ సార్ గారికి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా sir. Thank you sir.